Hi friends, welcome back to my channel Amanivinodvlogs. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా గనక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అయితే వ్లాగ్ అయితే సండే రోజు వ్లాగ్. మిషన్ షాప్కి అయితే వెళ్ళాము, కుట్టు మిషన్ తీసుకుందాం అనేసి. ఎందుకంటే పిల్లలవి బట్టలు మళ్ళీ నావి అన్నీ కూడా బయట వేస్తే మనకైతే చాలా మనీ అవుతుంటాయి కదా. నాకు ఎలాగో కుట్టడం వచ్చు అనేసి కుట్టు మిషన్ తీసుకుందామని షాప్కి అయితే వెళ్ళాము. చూస్తూ ఉన్నాము అన్నీ కూడా ఏ మిషన్ బాగుంటుందనేసి. ఇక్కడ అక్కడ ఉన్న ఓనర్ అయితే చెప్తూ ఉన్నారు. ఆ మిషన్ ఓనర్ అయితే ఏ మిషన్ బాగుంటుందనేసి చెప్తూ ఉన్నారు. ఇక్కడ అయితే మేము హేమా కంపెనీ మిషన్ అయితే చూస్తూ ఉన్నాము. అదైతే బాగుంటుందని చెప్పారు. అది కుట్టడానికి మంచిగా బాగుంటుంది అని చెప్పారు. మంచిగా స్మూత్గా వస్తుంది, సౌండ్ ఏమి రాదు అని చెప్పారు. ఇక్కడ ఈ మిషన్స్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా మిషన్స్ అయితే ఉన్నాయి. కొన్ని సౌండ్స్ వస్తాయని చెప్పారు. అందుకనేసి మేమైతే ఈ హేమ కంపెనీ మిషన్ అయితే చూసాము. అది బాగుంటుందని చెప్పారు. తర్వాత ఇక్కడైతే దానికి కావాల్సిన ఒక టేబుల్ అయితే చూస్తూ ఉన్నాము. ఏ కలర్ అయితే బాగుంటుందని చూస్తున్నాము. వైట్ కలర్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే పిల్లలు అయితే ఏదైనా పడేస్తే అంటుకొని అసలు పోదు కదా, అందుకనేసి వైట్ కలర్ అయితే తీసుకోలేదు. ఇలా బ్రౌన్ అండ్ ఎల్లో కలర్లో ఉండేదైతే తీసుకున్నాను. ఇదైతే బాగుంటుందనేసి చూస్తూ ఉన్నాము ఏది బాగుంటుందని. ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇదైతే బాగా అనిపించింది కలర్. మిషన్ కూడా చూడండి, ఈ కంపెనీ అయితే బాగుంటుందని చెప్పారు, హేమా కంపెనీ. ఇదైతే చూస్తూ ఉన్నాము. మా విన్సీ పాప అయితే చూడండి అక్కడ మిషన్ దగ్గర నిల్చొని అయితే చూస్తూ ఉంది చక్కగా. అన్సి పాపను ఎత్తుకొని ఉన్నాను నేనైతే. ఇదైతే షాప్ అయితే కూకట్పల్లిలో ఉంది, ప్రణయ్ ఎంటర్ప్రైజెస్ అని. ఇక్కడైతే అన్ని మిషన్స్ అయితే బాగుంటాయి, అందుకనేసి మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఎవరైనా గనక అక్కడ కూకట్పల్లిలో దగ్గరలో ఉంటే గనక ఇక్కడికి వెళ్ళండి, బాగుంటాయి మిషన్ కావాలనుకునే వాళ్ళు. చూడండి మిషన్ అయితే తీసుకున్నాము. మా విన్సీ పాపని చూడండి చక్కగా అటు ఇటు చక్కగా తిరుగుతూ మంచిగా ఆడుకుంటుంది. నేనైతే మిషన్స్ అన్నీ చూసాను. హేమా కంపెనీ బాగుంటుందని చెప్పారు, అదైతే తీసుకున్నాము. తర్వాత ఒక సీజర్ కూడా తీసుకున్నాను అక్కడే. మన ఇంట్లో బట్టలు కుట్టుకుంటే మనకు కూడా మంచిగా మనీ కూడా సేవ్ అవుతాయి కదా, అందుకనేసి మిషన్ అయితే తీసుకున్నాను. అంతేనండి Video. ఈ Video కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Bye.